ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీకి గ్రాట్యుటీని రాష్ట్రంలో అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం.
వీళ్ళు ఎక్కడ కూర్చున్నారు మళ్ళీ ఇటు తిరిగి తిరిగి సరిపోయారు వీళ్ళు.
రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు తాత్కారం చేయడం అనేది కూడా మేము బాధగా ఉన్నాము. కాబట్టి మీరు చేసేటువంటి యొక్క దీక్షకి జాతీయ bc సంక్షేమ సంఘం సంపూర్ణంగా మీ అందరికి కూడా మద్దతు తెలియజేస్తున్నాం. మీ యొక్క డిమాండ్లు ఏ అయితే ఉన్నాయో ఆ యొక్క డిమాండ్లు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరి అమలు చేయాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసేటువంటి యొక్క దీక్ష చాలా న్యాయమైనది, అందరికీ కూడా మరి అనేక మంది పిల్లలకు ఉపయోగకరంగా ఉంటుంది. మరి మీ సేవలను గుర్తించి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ డిమాండ్లు అంగీకరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం తెలుగునాడు అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత నేను, అలాగే నా సహచర కమిటీ సభ్యులతో వీరు చేస్తున్నటువంటి సమ్మెకు సంఘీభావంగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే గత ఇరవై నాలుగు రోజులుగా అంగన్వాడీలు ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఐదు వేల మంది అంగన్వాడీలు ఉన్నారు. వారందరూ కూడా అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి, హెల్పర్లు కానివ్వండి, మా న్యాయబద్ధమైనటువంటి కోరికలు నెరవేర్చండి ముఖ్యమంత్రి గారు, పాదయాత్రలో మీరు చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు, నేను అధికారంలోకి రాగానే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఆదుకుంటాను, వచ్చిన వెంటనే జీతాలు పెంచుతాను, మీకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ఇస్తానని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాల కాలంలో కనీసం అంగన్వాడీల పట్ల కానీ, అంగన్వాడీల జీతాల పట్ల కానీ, ఆ శాఖ పట్ల కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇరవై నాలుగు రోజులుగా ఈ విధంగా అక్క చెల్లెమ్మలు అందరూ వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి ఏమండి మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే తప్పుడు కేసులు పెట్టి నిన్న కలెక్టరేట్లు ముట్టడి చేస్తే ముందస్తు అరెస్టులు చేసి కనీసం ఆడ పోలీసులు కూడా లేకుండా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను బూటుకాళ్లతో తన్నిచ్చి కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లో పెట్టించి నిర్బంధించి ఇంత రాక్షస పరిపాలన, సైకో పరిపాలన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలో పెంచిన జీతాలు తప్ప తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందల ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందలు చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అంటే ఆరు వేల మూడు వందల రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఒక్క వెయ్యి రూపాయలు పెంచి ఈ మోసపు ముఖ్యమంత్రి తన యొక్క పేపర్లో పదకొండు వేల ఐదు వందల జీతం మేమే ఇచ్చామని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చేసుకున్నటువంటి ఈ సైకో ముఖ్యమంత్రిని ఏమనాలి? మరీ ముఖ్యంగా చర్చల పేరుతో అక్క చెల్లెమ్మలను పిలుస్తూ యూనియన్లు కానీ కనీసం ఆ శాఖ మంత్రి కూడా లేకుండా మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నప్పుడు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు నేను అడగడం జరిగింది, అమ్మ మీ శాఖ మంత్రి గారు ఎవరని. కనీసం మా శాఖ మంత్రి ఎవరో కూడా మాకు తెలియదు అన్నారంటే రాష్ట్రంలో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆ యొక్క మంత్రి ఉషశ్రీ చరణ్ గారు కనీసం చర్చల్లో ఆవిడ లేకుండా బొత్స సత్యనారాయణ గాని సజ్జల రామకృష్ణారెడ్డి కూర్చొని చర్చలు జరపడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ చేస్తాము, పక్క రాష్ట్రాల కన్నా చాలా ఎక్కువ ఇస్తున్నామని చెప్పి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను చాలా తేలిగ్గా తీసేసి చర్చల పేర్లతో రెండు సార్లు పిలిచి చర్చలు కనీసం వాళ్ళతో మాట్లాడకుండా పంపించేసినటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. కనీసం ఆ శాఖ మంత్రి గారు ఒక్కటే మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే మీరు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నారు, ఒక మహిళ ఇంతమంది మహిళలు రోడ్డు మీదకు వచ్చినప్పుడు కనీస స్పందన మీ నుంచి లేకుండా నీ శాఖలో ఏం జరుగుతుందో కూడా నీకు తెలియని పరిస్థితిలో ఉంది అంటే, ఏదో అధికారం వచ్చింది, మంత్రి పదవిలో ఉన్నాను కాబట్టి కోట్ల రూపాయలు ఏదైతే ల్యాండ్ స్కాములు చేసుకోవటం, శాండ్ స్కాములు చేసుకోవటం, కోట్లాది రూపాయలు సంపాదించుకునే పనిలో ఈ మంత్రి ఉంది తప్ప ఇక మరీ చెప్పాలంటే ముఖ్యమంత్రికి వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమమే తెలియదని చెప్పి చాలా దుర్మార్గంగా మాట్లాడాడు. ఇంతకన్నా బాధాకరమైన విషయం ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు కానివ్వండి, ఆశాలు కానివ్వండి, యానిమేటర్లు కానివ్వండి, పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, మిడ్ డే మీల్స్ కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ముఖ్యమంత్రి గారు మాకు చేస్తానటువంటి హామీలు నెరవేర్చలేదు, మా జీతాలు ఇవ్వట్లేదని చెప్పి రోడ్డు మీదకి వచ్చారంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. మరీ ముఖ్యంగా జీతాలు పెంచకపోగా, పెండింగ్ బిల్స్ ఇవ్వకపోగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మల మీద వైసీపీ నాయకులు వేధింపులు ఏ విధంగా ఉన్నాయి. గతంలో ఈ ఒంగోలు జిల్లాలోనే కొండేపి కాన్స్టిట్యున్సీలో ఒక హనుమాయమ్మ అనే ఒక అంగన్వాడీ వర్కర్ని ఏ విధంగా వైసీపీ నాయకుడు ట్రాక్టర్తో తొక్కి చంపినటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గాని మంత్రి గాని కనీస స్పందన లేకుండా మొద్దులా నిద్రపోతున్నటువంటి ముఖ్యమంత్రికి ఛాలెంజ్ విసురుతున్నాం. వాళ్ళేమి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలని లోటస్ పాండ్ రాసిమని అడగలేదు. ఈ ముఖ్యమంత్రి గారికి మాత్రం వందల కోట్లు విలువ చేసే బంగ్లాలు కావాలి, లక్ష రూపాయలు చెప్పులు వేసుకోవాలి, వెయ్యి రూపాయలు వాటర్ బాటిల్ తాగాలి, అలాగే ఇరవై ఐదు లక్షలు పెట్టి బాత్రూమ్ కమడ కట్టుకోవాలి. కానీ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు మాత్రం జీతాలు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి వెనక చేతులు రావట్లేదు. కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ఉద్యమాన్ని అనగదొక్కాలని చూసినా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అంగన్వాడీలకు అండగా ఉంటుంది. గతంలో కూడా చేసింది మేమే. తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో మా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వాళ్ళ డిమాండ్స్ పెడతాం, వాళ్ళ వెంట మేము ఉంటాం. తప్పకుండా ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపేంత వరకు కూడా పోరాడతాం.